Welcome to Sweety Kitchen. ఈరోజు రెసిపీ ఉండ్రాళ్ళ పాయసము, పాల తాలికల పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెండు రెసిపీస్లో బెల్లం వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. మరి బెల్లం వేసుకొని చేసుకుంటే ఈ పాయసాలు విరిగిపోతాయి అనుకుంటారండి, పాలు విరిగిపోయి పాయసం అంత బాగోదు అనుకుంటారు. మరి నా స్టైల్లో బెల్లం వేసుకున్నా కూడా పాలు విరగకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ ఉండ్రాళ్ళ పాయసము, పాల తాలికల పాయసాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఉండ్రాళ్ళ పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి కిస్మిస్లను వేసుకొని వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే కడాయిలోకి రెండు కప్పుల నీళ్ళు, ఒక టీ స్పూన్ బెల్లం వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకొని అందులో ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇందులోనే ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకొని చిన్న చిన్నగా ఉండ్రాళ్ళలాగా అయితే చుట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఒక టీ స్పూన్ పెసరపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇంకొక బౌల్లోకి ఒక టీ స్పూన్ పొడి బియ్య పిండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. పొయ్యి మీద ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల నీళ్ళు, ఒక కప్పు బెల్లం వేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని ఈ వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. పప్పు అనేది మనం ఇలా మెదిపి చూస్తే కొద్దిగా రెండు ముక్కలుగా ఇరగాలన్నట్టు. ఇప్పుడు ఇందులోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాలని వేసేసుకొని నిదానంగా కలుపుకొని ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకొని ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పాయసం అనేది బాగా ఉండ్రాలు సాఫ్ట్గా ఉడికి ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కాచి చల్లార్చిన పాలని కావాల్సినన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఉండ్రాళ్ళ పాయసంని బెల్లం వేసుకున్నా కూడా పాలు విరగకుండా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈసారి గణేష్ చతుర్థికి ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు పాల తాలికలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పాల తాలికల్లో కూడా తాలికలు అనేవి విరగకుండా అలాగే గట్టిగా కాకుండా సాఫ్ట్గా వచ్చి పాలు విరగకుండా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇప్పుడు ఇది కూడా చూసేద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి కావలసిన డ్రై నట్స్ అన్ని వేసేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోకి నీళ్ళు వేసేసుకొని ఒక టీ స్పూన్ బెల్లం వేసుకొని ముప్పావు కప్పు పొడి బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా చపాతీ పీట మీద కానీ లేదంటే ఫ్లోర్ మీద కానీ గ్యాస్ బండ మీద కానీ తాలికల్లాగా ఈ విధంగా తాల్చుకోవాలి.
పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల నీళ్ళు వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని తాలికల్ని వేసేసుకొని ఈ విధంగా నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి బియ్యపిండి కలుపుకొని ఫ్లేవర్ కోసం పాయసంలో ఇలాచి పౌడర్ వేసుకొని బియ్యం పిండి కలుపుకున్న నీళ్ళు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి నిదానంగా. పాయసం అనేది ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇందులోనే పాలు వేసేసుకొని కావాల్సినన్ని మన కన్సిస్టెన్సీకి స్వీట్కి సరిపడా పాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈక్వల్గా బాగా నిదానంగా మిక్స్ చేసుకొని మనము వేయించి పెట్టుకున్న ఆ డ్రై నట్స్ని కూడా వేసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, పాల తాలికల పాయసం కూడా పాలు విరగకుండా చక్కగా ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి గణేష్ చతుర్థికి తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.